నిన్న లగచర్ల భూసేకరణ, నేడు గచ్చిబౌలి భూముల అంశం రేవంత్ ప్రభుత్వానికి చిక్కులు తప్పడం లేదు. టీ సర్కార్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి ప్రతిపక్షాలు. దీంతో అసలు సమస్యలు ఎలా వస్తున్నాయో అర్థం కావడం లేదంటున్నారు హస్తం లీడర్లు. నిజంగా గ్రౌండ్ వర్క్ లేకుండానే ప్రభుత్వ నిర్ణయాలు ఉంటున్నాయా? ప్రాక్టికల్ సమస్యలపై అంచనా వేయలేకపోతున్నారా? సీఎంఓ ఆఫీసర్ల యాక్షన్ ప్లాన్లో లోపాలున్నాయా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. హెచ్సియు రగడ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. హెచ్సియు విద్యార్థుల భావోద్వేగాలను ఎందుకు అంచనా వేయలేకపోయారు? ఇంటెలిజెన్స్ వైఫల్యం వల్లే ప్రభుత్వానికి నష్టం జరుగుతుందా అనే చర్చ సాగుతోంది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజు నడదాం. రాజు, మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం కి తలనొప్పిగా మారినటువంటి విషయాలు లగచర్ల కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం గచ్చిబౌలి భూముల అంశం కావచ్చు. దీంట్లో హెచ్సియు విద్యార్థులు నిరసనలు, ఆందోళనలు వ్యక్తం చేయడం, వాళ్ళ అరెస్టులు, ఇదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా తయారైనటువంటి అంశం. సో వీటన్నింటినీ ఏ రకంగా ఎదుర్కోబోతున్నారు? ఈ అంటే సరైనటువంటి ప్లానింగ్ లేకుండానే ప్రభుత్వం అడుగులు పడుతున్నాయి అన్నదానికి ఇవన్నీ కూడా నిదర్శనంగా నిలుస్తున్నాయనేటువంటి విమర్శలకు ఏ రకమైనటువంటి సమాధానం చెప్తారు వాళ్ళు?
ఎస్ రోజా, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వంలో కొంతమంది అధికారులు చేస్తున్నటువంటి ఏదైతే తప్పిదాలు కావచ్చు, అదేవిధంగా ముందస్తు ప్రణాళికలు లేకపో లేకపోవడం వల్ల ఆ ప్రభుత్వం అప్రతిష్ట పాలు కావాల్సి వస్తుందని చెప్పేసి కూడా ప్రభుత్వంలో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ప్రతి నిర్ణయంలో కూడా మళ్ళీ ప్రభుత్వానికే అవన్నీ నిర్ణయాలు వెనక్కి తీసుకుంటున్న పరిస్థితి, దానిపై స్టేలు వస్తున్న పరిస్థితి కోర్టులలో ఏదైతే గత కొంతకాలంగా కూడా మనం చూస్తా ఉన్నాం. దీనిపై ఇటు ప్రభుత్వంలో కావచ్చు, ఇటు పార్టీ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కావచ్చు, ఒక భిన్నమైన ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇటీవల ఏదైతే హెచ్సియు భూముల అంశానికి సంబంధించి నేరుగా నాలుగు వందల ఎకరాలను తీసుకుని దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం తీసుకుందో దానిపై విద్యార్థులు ఆందోళనలు చేయడము, మరొక వైపు ఇటు హైకోర్టు సుప్రీంకోర్టులను తట్టడము, ఒకవైపు ఇటు ప్రతిపక్షాలు ఇటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ కావచ్చు, ఇటు పెద్ద ఎత్తున దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయడం కావచ్చు, జాతీయ స్థాయిలో కూడా దీన్ని తీసుకుపోవడం కావచ్చు, ప్రభుత్వానికి ఇది కొంత ఇబ్బందికరమైన వాతావరణం వచ్చింది. దీనిపై సుప్రీంకోర్టులో కూడా ఈ భూములపై ఇప్పటికిప్పుడు ఎట్లాంటి ఎట్లాంటి ఆ పనులు చేయొద్దని చెప్పేసి కూడా తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా ఆ స్టే విధిస్తూ సర్వోన్నత సర్వోన్నత న్యాయస్థానం తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు ప్రభుత్వంలో తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపై ప్రధానంగా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం తీసుకుంటున్న ముందస్తు చర్యలు లేకుండా, ప్రణాళికలు లేకుండా తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ పై ఎట్లాంటి ఏం జరుగుతుంది అనే ముందస్తు ప్రణాళికలు లేకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్లే ప్రభుత్వానికి అప్రతిష్ట పాలవుతుందని చెప్పేసి కూడా భావిస్తా ఉన్నారు. మనం చూసినట్టయితే గతంలో ఏదైతే మూసీ పునరుజ్జీవం విషయంలో మూసీ ప్రక్షాళన అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున దీన్ని ప్రచారం చేస్తాయి, సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళడం కావచ్చు.
సో అది కూడా ప్రభుత్వానికి సో అక్కడ కూడా దాన్ని ప్రస్తుతం వెనక్కి తగ్గాల్సి వచ్చిందని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. దాని తర్వాత హైడ్రా విషయంలో కూడా అదే విధంగా ఆ వెనక్కి తగ్గిన పరిస్థితి కనిపిస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆ చాలా వరకు కూడా ఇటు పేదవారి ఇల్లు కూల్చేస్తున్నారు, పెద్దల జోలికి పోవడం లేదు అని చెప్పేసి కూడా, అంటే తర్వాత ఏదైతే నిర్ణయం తీసుకునే ముందు డైరెక్ట్గా దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. కానీ అమలు అమల్లోకి గ్రా క్షేత్రస్థాయిలోకి అమల్లోకి వెళ్ళిన తర్వాత ఇటు ప్రజల నుంచి కావచ్చు, దాని స్టేక్ హోల్డర్ నుంచి కావచ్చు, చాలా వరకు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తూ ఉంది. ఈ దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి కూడా తర్వాత ఏదైతే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా ప్రభుత్వ పరిస్థితి తయారైందని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. దీనికి కారణం ప్రధానంగా ఇటు సీఎంఓలో పనిచేసే ఉద్యోగులు కావచ్చు, ఇటు ప్రభుత్వంలో కీలక పదవుల్లో ఉన్నటువంటి కీలక పోస్టుల్లో ఉన్నటువంటి ఉద్యోగులు కావచ్చు, ముఖ్యంగా నిఘా వైఫల్యం, అదేవిధంగా ఇంటెలిజెంట్ ఫెయిల్యూర్గా ఇది చాలామంది ప్రభుత్వ పెద్దలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ ఇటీవల లగచర్ల అంశంలో కూడా ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలిందని చెప్పేసి కూడా కొంతమంది గుర్తు చేస్తా ఉన్నారు. ఎందుకంటే లగచర్ల భూసేకరణ విషయంలో కూడా, ఎందుకంటే ఒక్కసారిగా ఇట్లాంటి ఇన్ని వందల ఎకరాలు భూసేకరణ చేస్తే అక్కడ నుంచి వచ్చే రైతుల నుంచి కావచ్చు, అక్కడ స్థానికుల నుంచి కావచ్చు, ఎట్లాంటి పరిణామాలు వస్తాయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, దాన్ని ప్రభుత్వం ఎట్లా సార్ట్అవుట్ చేసుకుని ముందుకు వెళ్ళాలి అనేది ఆ లేకపోవడంగా నేరుగా డైరెక్ట్గా వాళ్ళ పైకి ఏదైతే బుల్డోజర్ వేసుకుని వెళ్ళినట్టుగా ఏదైతే ఆ వన్ సైడెడ్గా వెళ్ళడం వల్ల ఇవన్నీ కూడా అక్కడి నుంచి ప్రతిస్పందనగా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పేసి కూడా ఇప్పుడు ఒక ఆలోచనలో పడ్డట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ హెచ్సియు భూముల అంశంలో కూడా తాజాగా ప్రభుత్వ పెద్దలు ఇదే ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే సుప్రీంకోర్టు ఏదైతే స్టే ఇచ్చిన తర్వాత మంత్రుల కమిటీని వేయడం కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియాలో ఏ ఏదైతే ఆధారిత వీడియోలు ప్రచారం చేశారని చెప్పేసి ఇప్పుడు స్టే ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఇప్పుడు వీటన్నిటిపై మాట్లాడుతూ ఉన్నాయి. కానీ ముందుగానే ఎందుకు దీనిపై తర్వాత ఎట్లాంటి కాన్సిక్వెన్సెస్ వస్తాయి, ఎట్లాంటి ఎట్లాంటి ప్రభావం ఉంటుంది, విద్యార్థులు ఏ విధంగా దీనిపై మాట్లాడే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ముందస్తుగానే వీళ్ళందరితోటి మాట్లాడిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తే బాగుండేది అనే చర్చ అయితే ప్రస్తుతం నడుస్తూ ఉంది. మొత్తానికైతే ఇప్పటికి ఇంటెలిజెన్స్ చీఫ్ కావచ్చు, అదేవిధంగా ఇంటెలిజెన్స్ అధికారులు కావచ్చు, ఇటు నిఘా వైఫల్యం కావచ్చు, ఇప్పుడు ఆ సోషల్ మీడియా అకౌంట్లపై దృష్టి కేంద్రీకరించినట్టుగా కూడా చేస్తూ ఉన్నారు. ఏదైతే ఏ ఆధారిత ఫేక్ వీడియోలు ప్రచారం చేశారని చెప్తా ఉన్నారో దానిపై ఇప్పుడు ఆ మాట్లాడడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా ప్రభుత్వంలో ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కొంతమంది అధికారులు ఏదైతే ముందస్తుగా అంటే ఏదైతే అమలు చేయాల్సిన పథకం కావచ్చు, లేదంటే ఏదైనా ప్రభుత్వ నిర్ణయాన్ని కావచ్చు, ప్రజల్లోకి తీసుకువెళ్ళే ముందే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుని తర్వాత ప్రజల్లోకి వెళ్ళాలి. కానీ ముందుగానే వెళ్ళడం వల్ల ఇట్లాంటి పరిణామాలు ప్రభుత్వానికి ఎదురవుతున్నాయని చెప్పి ఒక చర్చ అయితే నడుస్తుంది.
Right, thank you Raju.